ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత మొదటి అధ్యాయము 32 33 అధ్యాయములు. న కాంక్షే విజయం కృష్ణా న చ రాజ్యం సుఖాని చ. కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. येషామర్థే కాంక్షితం నో రాజ్యం భోగః సుఖాని చ త ఇమేవ స్థితా యుద్ధే ప్రాణం త్యక్త్వా ధనాని చ. నకాంక్షే నేను కోరుకోవటం లేదు, విజయం గెలుపు, కృష్ణ కృష్ణ, నచ రాజ్యం రాజ్యము కూడా వద్దు, సుఖాని చ సంతోషములు కూడా, కిం ఏమిటి, నహ్ మనకు, రాజ్యేన రాజ్యముతో, గోవింద కృష్ణ ఇంద్రియములకు సుఖములనిచ్చేవాడా, ఆవులంటే ఇష్టమైన వాడా, కిం ఏమిటి, భోగైః విలాసములు, జీవితేన జీవితమును, వా లేదా, ఏషాం అర్థే ఎవరి కోసమైతే, కాంక్షితం కోరుకున్నామో, నహ్ మా చేత, రాజ్యం రాజ్యము, భోగః విలాసములు, సుఖాని సంతోషము, చ ఇంకా, తే వారు, ఇమే వీరును, అవస్థిత నిలిచియున్న, యుద్ధే యుద్ధము కొరకు, ప్రాణాన్ ప్రాణాలను, త్యక్త్వా వదులుకొనటానికి, ధనాని ధనము, చ కూడా. ఓ కృష్ణ, నాకు విజయం కానీ రాజ్యము కానీ వాటి వల్ల వచ్చే సుఖం కానీ అక్కరం లేదు. మనం ఎవరి కోసమైతే ఇదంతా కోరుకుంటున్నామో వారే మన ఎదురుగా యుద్ధం కోసం ఉన్నప్పుడు రాజ్యంతో కానీ సుఖాల వలన కానీ ఇక ఈ జీవితం వల్ల కానీ ప్రయోజనమేముంది? చంపటం ఒక పాపపు పని అయితే సొంత బంధువులనే హతమార్చటం మరింత పాపిష్టి పని అనే భావన వలన అర్జునుడు అయోమయానికి లోనయ్యారు. రాజ్యం కోసం ఇంత క్రూరమైన పని చేసినా ఆ గెలుపు అంతిమంగా సంతోషాన్ని ఇవ్వలేదు అని అర్జునుడు అభిప్రాయపడ్డాడు. స్నేహితులతో బంధువులతో రాజ్య వైభవాన్ని పంచుకోలేడు, ఎందుకంటే ఆ గెలుపు కోసం వారినే సంహరించాలి. ఈ సందర్భంలో అర్జునుడు తక్కువ స్థాయి మనోభావాలను ప్రదర్శించి వాటిని మహనీయమైనవిగా అభిప్రాయపడుతున్నాడు. ప్రాపంచిక ఆస్తులు మరియు భౌతిక అభ్యుదయం పట్ల ఉదాసీనత మెచ్చుకోదగిన ఆధ్యాత్మికత సద్గుణమే. కానీ అర్జునుడు అనుభవించేది ఆధ్యాత్మిక మనోభావం కాదు. అతని మానసిక అయోమయం జాలి హృదయంలాగా బయటికి కనపడుతుంది. ధార్మిక మనోభావాలు మనకు అంతర్గత ప్రశాంతతని, తృప్తిని మరియు ఆత్మానందాన్ని కలిగిస్తాయి. అర్జునుడి కారుణ్య భావన అలౌకికమైనది అయి ఉంటే తాను ఆ భావనచే ఉన్నత స్థాయిని అనుభవించేవాడు. కానీ అతని అనుభవం దీనికి విరుద్ధంగా ఉంది. తన మనసు, బుద్ధి కలత నొందాయి. చేయవలసిన పని పట్ల అసంతృప్తి మరియు లోలోన తీవ్ర దుఃఖం కలిగాయి. అతని మనోభావం తన మీద చూపిన ప్రభావం వలన అతని కారుణ్యం నిజానికి మానసిక భ్రమ నుండి ఉత్పన్నమైనదే అని తెలుస్తుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.